జాబ్ చేసి కుర్రాళ్ళైనా పొద్దున్నే గబగబా చేసుకున్నాక పిల్లలకి టిఫిన్ అయినా పప్పు నానబెట్టుకోవక్కర్లేదు, ఏమీ నానబెట్టుకోక్కర్లేదు. 5 నిమిషాల్లో టిఫిన్ రెడీ అయిపోద్ది. అంత రుచిగా ఉంటుంది, అంత బలంగా ఉంటుందండి. మీరు వీడియో పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా ఇలాగా చక్కగా ఇద్దరు చిలక గోరింకలా ఉంటారు కదండి, అపార్ట్మెంట్లోనూ జాబులు చేసి కాడ అమ్మాయిలు అబ్బాయిలు వాళ్ళకు కూడా. హాయ్ అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. అప్పటికప్పుడు పోయే టిఫిన్ అండి, చాలా బాగుంటుంది, చాలా హెల్తీ కూడా. అలాగే 3 స్పూన్లు శనగపిండి, 3 స్పూన్లు బొంబాయి రవ్వ, ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, కొద్దిగా పాలు, ఒక గుడ్డు. వీడియో మాత్రం పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. బొంబాయి రవ్వ అంటే ఉప్మా నూక, మనం ఉప్మా చేసుకుంటాం కదండి ఆ నూక. ఎందుకంటే ఉత్తి శనగపిండితోనే వేసుకోవచ్చు కదా అంటారేమో, నోటికి మెత్త మెత్తగా పళ్ళు కంటికిపోద్దండి. అందుకోసం నేను ఇలా చేస్తున్నాను. మా కోనసీమలో అండి ఎక్కువగా సాంబార్ వేసుకొని ఇలా ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు శనగపిండి వేసుకుని తినేస్తారండి. మీరు కూడా పిల్లలకి, మన బ్యాచిలర్స్ ఉంటారు కదండి, ఉదయాన్నే ఒక్కొక్కసారి పప్పు నానబెట్టుకోకుండా బయట తింటాం అవి చేయకుండా మీరు అప్పటికప్పుడు ఒక్కొక్కసారి బిజీగా ఉన్న టైంలో ఇలా వేసుకుని తినండి, టిఫిను బాగుంటుంది. అలాగే గుడ్డు, శనగపిండి, బొంబాయి రవ్వ, చూడు ముఖ్యంగా ఇదండి ఉప్పు, జీలకర్ర, ధనియాల పౌడర్, కారం, అలాగే పసుపు, పాలు వేసుకునండి. మనం శుభ్రంగా కలుపుకోవాలి. బాగా కలపాలండి. బాగా కలిపితేనే మనకు బాగుంటుంది. ఎందుకంటే నేను ఎక్కువగా సముద్రం ఉప్పు వేసుకుంటానండి. అది కలపటం స్పీడ్గా కలపాలంటే మాకు మీకు చక్కగా ఏయో ఉంటాయి కదండి, అటువంటివి ఉండవు మా దగ్గర. అందుకు స్పూన్తోనే నేను కలుపుకుంటున్నానండి. ఇది కలుపుకుని మనం ఈ లోపల పెనం పెట్టేసుకుందామండి గ్యాస్ మీద. ఇంకేం పెద్ద టైం ఉండదండి, పెనం పెట్టేసుకుంటే వేడెక్కిపోయింది అనుకోండి. వీడియో మాత్రం పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. చూడండి ఎలా కలుపుకున్నామో అలా కలుపుకుని వీడియో పూర్తిగా చూసండి. మీకు నచ్చితేనే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. అలాగే కొద్దిగా నూనె పోసుకునండి. నేను నూనె ఎక్కువగానే వాడతానండి, ఎందుకంటే ఎంత నూనె వాడినా అందుకు ఒల్లి రాదండి. అందుకు మనం సన్ఫ్లవర్ వాడదాం, ఫ్రీడమ్ సన్ఫ్లవర్ వాడదాం, ఒల్లి రాదు, లైట్గా ఉంటుంది. అందుకోసం అదిగోండి, మనం కొద్దిగా నూనె వేసుకుని వేడెక్కిన తర్వాత ఇలాగా మనం ఆమ్లెట్ వేసుకుంటే, శనగపిండి ఆమ్లెట్ వేసుకుంటే బాగుంటుందండి. అప్పటికప్పుడండి ఒక 5 నిమిషాల్లో అయిపోద్దండి టిఫిను. కాకపోతే మీ దగ్గర ఉంటే వామన జీలకర్ర అయినా వేసుకోండి. నా దగ్గర అయితే జీలకర్ర ఉంది, జీలకర్ర వేసుకున్నానండి. వెంటనే 5 నిమిషాల్లో రెడీ అయిపోద్దండి. ఇలా వెంటనే తిప్పేసుకుని కొద్దిగా సిమ్లో పెట్టుకునండి, వేయించుకుంటే అటు ఇటును రెడీ అయిపోద్దండి. ఇదిగోండి రెడీ అయిపోయింది. అట్టయితే మనం శనగపిండి ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. దీంట్లోకి ఆవకాయ పచ్చడైనా పుట్టి తినేసినా బాగుంటుందండి. మధ్యాహ్నం స్నాక్స్లా కూడా బాగుంటుంది. మధ్యాహ్నం స్కూల్ నుంచి వచ్చాక పిల్లలు ఏడుస్తారు కదండి ఏమన్నా పెట్టమని, అప్పుడు ఇలా వేసి పెట్టినా కూడా చాలా బాగుంటుందండి. పిల్లలకైనా పెద్దలకైనా ఇంచుమించు అంటే 3 సంవత్సరాల పిల్ల నుంచి 4 సంవత్సరాల అబ్బాయి నుంచి అమ్మాయి నుంచి అయినా 80 సంవత్సరాల ముసలాళ్ళ వరకు ఈ టిఫిన్ తినొచ్చండి. అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ముఖ్యంగా అట్టు అయితే మాత్రం అదిరిపోయింది. నేను ఒక విషయం చెప్తానండి, మీకు ఎక్కడన్నా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటే చిన్న బెల్లం ముక్క నమలండి.